తెలంగాణలోని బీఆర్ఎస్ అధిష్టానం ఇప్పుడు రాష్ట్రంలో ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందనే దానికన్నా mlc kavithaను కాపాడటంపైనే ఫోకస్ పెట్టింది. కవిత జైలుకెళ్లి నెలలు గడిచిపోతున్నాయి. ఇదే కేసులో అరెస్టైన ఢిల్లీ మాజీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మనీష్ సిసోడియాకు కూడా ఇంతవరకు బెయిల్ రాలేదు. కవితకు కూడా వస్తుందన్న నమ్మకం లేదు. కానీ ఎలాగైనా ఆమెను బయటకు తీసుకురావాలన్న తపనతో కేటీఆర్, హరీష్ రావులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎంపీ ఎన్నికల ముందు వరకు ఎవరో ఒకరు మాత్రమే కవితతో మూలకత్తయ్యేవారు. సీనియర్ లాయర్లు ఉన్నా కేసు అంత త్వరగా కొలిక్కి రాదన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఎన్నికలు పూర్తయ్యాక కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు రంగంలోకి దిగారు. అయితే మాజీ సీఎం కేసీఆర్ మాత్రం కవితను ఇంతవరకు పరామర్శించలేదు. తాను జైలుకు వెళ్లి కలవకూడదని కేసీఆర్ స్థిరమైన నిర్ణయానికి వచ్చినట్లు పార్టీ వర్గాలంటున్నాయి. కవిత కోసం ఇటు సీనియర్ లాయర్లతో చర్చిస్తూనే తెర వెనక బీజేపీతో కూడా మంతనాలు జరుపుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిలు రావటం అంత ఈజీ కాదని బీజేపీతో మా వారు మాట్లాడుతున్నట్లున్నారంటూ బీఆర్ఎస్ నేతలు ఆఫ్ the రికార్డ్గా comment చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఎలాంటి ఎన్నికలు లేవు, అధికారం కూడా లేదు. బీజేపీతో కొట్లాట ఎందుకు? వచ్చే ఎన్నికల నాటి రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయో ఎవరికి తెలుసు. ఇప్పుడు కొట్లాడటం కన్నా, బీజేపీని విమర్శించడం కన్నా కవిత బయటకు రావటమే తమకు ముఖ్యమని, ఎన్నికల నాటి పరిస్థితులను బట్టి అప్పుడు నిర్ణయాలు ఉంటాయంటూ కొందరు బీఆర్ఎస్ నేతలు కమెంట్ చేస్తున్నారు. వారు చెప్పేది కూడా నిజమే కదా అంటూ పబ్లిక్ జనాలు సైతం పెదవి విరుస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును Subscribe చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.